ఎమ్మెల్సీ నర్తు.రామారావు అవగాహన కల్పించుకుని శాసనమండలిలో మాట్లాడాలి. బాబా యోగి ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, సారవకోట మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నిన్నను శాసనమండలిలో ఎమ్మెల్సీ నర్తు.రామారావు అవగాహన లేకుండా మాట్లాడడం శ్రీకాకుళం జిల్లా ఆదివాసీ మనోభావాలు దెబ్బతీశాయి. నర్తు.రామారావు ఆదివాసీలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న నకిలీ బెంతు ఒరియాలని స్వయంగా గిరిజన సంస్కృతి సాంప్రదాయాల పరిశోధన సంస్థ అధ్యయనం చేసి అప్పటి ప్రభుత్వానికి నివేదిక అందించింది. ఆ నివేదిక ఆధారంగా శ్రీకాకుళం జిల్లాలో బెంతు ఒరియాలుగా చెప్పుకుంటున్న వారు వడ్డీ బీసీఏ కులానికి చెందిన వారిని ప్రభుత్వమే డిక్లేర్ చేసింది. ఈ విషయం తెలుసుకోకుండా అవగాహన రాహిత్యంగా శాసనమండలంలో మాట్లాడడం సిగ్గుచేటని బాబా యోగి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ సభ్యులు జన్ని దానయ్య, బొమ్మాలి కృష్ణ బాలరాజు, నాగయ్య, రంగారావు, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
నిన్నను ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో నర్తు.రామారావు గారు ఎమ్మెల్సీ గారు అవగాహన లేనటువంటి మాట్లాడడం ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఆదివాసులంతా మనోభావాలు దెబ్బతీశాయి. నర్తు.రామారావు గారు, మీరు అవగాహన లేకపోతే అవగాహన కల్పించుకొని శాసన మండలిలో మాట్లాడాలని మీ విధంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఆదివాసీ స్థితిగతులు తెలుసుకోకపోతే టీసీఆర్ టీఏ కమిటీ ఒక అధ్యయన కమిటీ ఉంది విశాఖపట్నంలో. ఇక్కడ నుంచి మీ ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళంకి రెండు వందల కిలోమీటర్స్. అక్కడికి వెళ్ళి ఆదివాసుల యొక్క స్థితిగతులు తెలుసుకొని ఆ రోజు శాసన మండలిలో మాట్లాడండి. మీ సంగతి అందరికీ తెలుసు. మీరు ప్రజాక్షేత్రంలో ఓడిపోయారని తెలుసు, ప్రజాక్షేత్రంలో గెలవలేరని తెలుసు. మళ్ళీ ఈరోజు ఆదివాసులకు అన్యాయం చేస్తూ అసలు శ్రీకాకుళం జిల్లాలో బెంతు ఒరియా లేరు అని చెప్తా ఉంటే ఎవరో మూడు వందల రోజులు దొంగ దీక్షలు చేశారు, ఈరోజు వారికి న్యాయం చేయండి శాసన మండలిలో మాట్లాడుతూ ఉన్నారు మీరు. ఈరోజు శ్రీకాకుళం జిల్లాకి మీరు ఎమ్మెల్సీ, బెంతు ఒరియాకి ఎమ్మెల్సీ కాదు మీరు. శ్రీకాకుళం జిల్లాలో అనేకమైన ఆదివాసీ సమస్యలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్య మీద కూడా ఈరోజు మాట్లాడట్లేదు. ఇదే ఇలాగే చేసినట్లయితే ఈరోజు మీ ప్రభుత్వం, మీ పార్టీ ఎక్కడుందో మీకే తెలుసు. రాబోయే పంచాయతీ ఎన్నికలు, రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు, రాబోయే జడ్పీటీసీ ఎన్నికలు లో కూడా వైఎస్ఆర్సీపీకి ఎక్కడ పుట్టగతులు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దీని మీద ఈ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు కూడా ఆయనకి దిశ దశ నిర్దేశం చేయమని కూడా తెలియజేస్తా ఉన్నా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడి గారికి. ఏదైతే పదే పదే నిన్న శాసన మండలిలో పంతొమ్మిది వందల బ్రిటిష్ కాలం నుంచి ఉన్నారన్నారు. బ్రిటిష్ కాలం నుంచి ఆదివాసుల ఉద్యమాలు ఏం గురించి ముందు తెలుసుకోవాలి నర్తు రామారావు గారు. మీకు ఏమైనా ఆలోచన లేకపోతే అధ్యయనం చేసుకొని మాట్లాడాలి. అధ్యయనం చేసుకోకపోతే మేము హితవు పలకడం మేము సిద్ధంగా ఉన్నాం. ఇదే విషయంలో పదే పదే బెంతువర్యాల విషయంపై మాట్లాడితే తప్పనిసరిగా నత్తు రామారావు ఇల్లు ఆదివాసులంతా కలిసి ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానికి మీరు సిద్ధంగా మీరు కూడా ఉండండి. ఆదివాసులకు అన్యాయం చేస్తూ ఎక్కడికైనా మీరు తప్పుడు ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలు చేస్తే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఆదివాసుల కోసం మాట్లాడండి, ఆదివాసీ స్థితిగతుల గురించి తెలుసుకోండి. ఈ రోజు ఒక శ్రీకాకుళం జిల్లా ఎమ్మెల్సీగా ఉండి ఈ రోజు ఒక శ్రీకాకుళం జిల్లాకు అనేక ప్రాంతాల నుంచి రోడ్డులు లేక డోలీ వ్యవస్థ నుంచి మోసుకొస్తా ఉంటే దాని గురించి మీరు మాట్లాడట్లేదు. కానీ ఒక నకిలీ బెంతువర్యాలు ఈ శ్రీకాకుళం బెంతువర్యాల గురించి మీరు మాట్లాడడం సిగ్గుచేటు. ఇప్పటికైనా అర్థం చేసుకొని ముందు ముందు ఇలాంటి వాగ్దానాలు తప్పించుకోవాలి. ఈరోజు మీరు ఏదైతే వాగ్దానం చేశారో, ఏదైతే మీరు అసెంబ్లీ శాసన మండలిలో మాట్లాడారో ఆ శాసన మండలి వెనక్కి తీసుకోవాలి. లేకపోతే నత్తు రామారావు ఇల్లు ఆదివాసులంతా ముట్టడించడానికి వారం రోజుల ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.